రఘువంశ తిలకుడు, దశరథ నందనుడు శ్రీరామ మహాపట్టాభిషేక వేడుకతో భద్రగిరి దివ్యక్షేత్రం పులకించింది. పరిపాలనా దక్షతతో సుభిక్ష రాజ్యాన్ని నెలకొల్పిన రాఘవోత్తముడిని భక్తజనం కొనియాడే ఉత్సవం ఆద్యంతం అట్టహాసంగా సాగింది. వేద మంత్రోచ్చరణలు, జయ జయధ్వానాలు మార్మోగుతుండగా సింహాసనాన్ని అధిష్ఠించిన లోకాభిరాముడు భక్తకోటికి నేనున్నానంటూ కొండంత అభయమిచ్చాడు.
జగమేలే జనార్దనుడు జానకమ్మను మనువాడిన దృశ్యాలు మదినిండా ఉండగా నేడు అంగరంగ వైభవంగా పట్టాభిషిక్తుడై భక్తకోటికి అభయమిచ్చాడు. ఉదయం నుంచి ప్రత్యేక పూజలతో భద్రాచల మాడవీధులు సర్వాంగ సుందరంగా మారగా నిత్య పూర్ణాహుతి అనంతరం దేవదేవుడు పల్లకిలో మిథిలా మండపానికి చేరుకున్నారు. శ్రీరామనామ స్మరణతో మిథిలా మండపం మార్మోగుతోన్న వేళ సాగిన పట్టాభిషేక వేడుక ఆద్యంతం భక్తుల మదిని దోచింది. ఆలయ స్థానాచార్యులు, ప్రధాన అర్చకుల పర్యవేక్షణలో సాగిన విశ్వక్సేన పూజ పుణ్యాహవచనం భక్తి భావాలు పంచింది. రామరాజ్యంలో ప్రజాశ్రేయస్సు వర్ధిల్లిన తీరు, పాలకులకు ఆదర్శంగా నిలిచేలా అయోధ్యను పరిపాలించిన తీరును వైదిక పెద్దలు కొనియాడారు. గోదావరి పుణ్యజలాలు భక్తులపై చల్లి శుభాశీస్సులు అందించారు.
ఓం శ్రీమత్సూర్యకులాంబోధివర్ధనీయ కళానిధయే నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీమద్బ్రహ్మేంద్ర రుద్రాదివందనీయ జగద్గురవే నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీమత్సౌభాగ్య సౌందర్య లావణ్యాంబుధి పంకజాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీమచ్చింతామణీపీఠమధ్యసింహాసనేశ్వరాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీమద్రాజాధిరాజేంద్ర మకుటాంకిత పాదుకాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీమద్హిమాద్రి రాజేంద్ర కన్యాధ్యేయ పదాంబుజాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
నీరజాక్షి సీతమ్మతో కలిసి స్వామివారు రాజాదిరాజుగా సాక్షాత్కరించారు. భక్త రామదాసు తయారు చేయించిన ఆభరణాల విశిష్టతను వివరిస్తూ స్వామికి అలంకరించిన తీరు భక్తులకు పరమానందాన్ని కలిగించింది.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజత
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
ఓం వైకుంఠరామాయ నమః. రాజముద్రికాం సమర్పయామి.
రామదాసు గారు చేయించినటువంటి వాటిలో ప్రత్యేకమైనటువంటి ఆభరణము మనకి పచ్చల పతకము.
హృతవతే సవితరాధిపత్యైః పయస్వతీరంతి రాజానో అస్తు ధ్రువాదిశాం విష్ణుపత్న్యఘోరాస్యేషాన సహసోయామనోతా.
సహసో యామనోతా.
చింతాకుపటకం
సమర్పించబోయేటువంటిది.
రామదాసు గారిని జైలు నుంచి విడిపించడానికై రామచంద్రమూర్తి తానిషా గారికి ఇచ్చినటువంటి బంగారు నాణెములలో ఒకటైనటువంటి రామ మాడాది, దాన్ని లక్ష్మణస్వామి వారికి పట్టాభిషేక సందర్భంగా అలంకరిస్తూ ఉన్నారు.
ఓం శ్రీ భద్రాద్రి రామాయ నమః. సువర్ణాభరణాన్ సమర్పయామి. పర్ణోసీతి మంత్రేణ భగవతే శ్రీ ఓంకార రామాయ చామరద్వయం సమర్పయేత్.
చామరం శ్రీకరం దివ్యం రాజ్యశోభాకరం పరమని చెప్పినట్లుగా ఈ చామరము శ్రీకరమైనటువంటిది, దివ్యమైనటువంటిది, రాజుకు శోభను కలిగించేటువంటిది అని మనకి రాజనీతి శాస్త్రం తెలియజేస్తోంది. సుపర్ణోసి గరుత్మాన్ అనేటువంటి మంత్రంతో వాటిని సమర్పించబోతూ ఉన్నారు.
సుపర్ణోసి గరుత్మాన్ త్రివృత్తే సురోగాయత్రం చక్షుస్తోమ ఆత్మా తనూర్వామదేవ్యం బృహద్రథంతరే పక్షో యజ్ఞా యజ్ఞయం పుచ్చం ఛందాగుస్సంగా నిధిష్ణియాస్య భాజజూగుం శినామా. సుపర్ణోసి గరుత్మాన్ దివం గచ్చ సువః పద. శ్రీ ఓంకార రామాయ నమః.
ఖడ్గం చేతబట్టి కిరీటాన్ని ధరించి ఛత్ర చామరాలతో కొలువు తీరిన రాములోరిని చూసి భక్తజనం మురిసిపోయింది. వేద మంత్రోచ్చరణ మారుమోగుతుండగా సింహాసనాన్ని అధిష్ఠించిన రామచంద్రుడు భక్తకోటికి కొండంత అభయమిచ్చాడు.
శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. పాదుకాద్వయం సమర్పయామి. భగవతే శ్రీరామభద్రాయ రాజదండం సమర్పయామి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ఠితం రాజ్యం భగవతే శ్రీ రఘువీరాయ రాజఖడ్గం సమర్పయామి.
రాజాయ ప్రసహ్యశాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. శమే కామాం కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
ఈ క్రతువుకు హాజరైన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ముందుగా ప్రధాన ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించారు. దక్షిణ అయోధ్య అయిన భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామిని దర్శించుకోవడం పట్ల గవర్నర్ హర్షం వ్యక్తం చేశారు.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. భద్రాచల నివాసాయ భద్రాయ పరమాత్మనే జానకీ ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాం
ఆచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.